హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీతలోని సాంఖ్యయోగంలో 15వ శ్లోకం నుంచి చెప్పుకుందాం. యం హి న వ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖసుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. హి పురుషర్షభ సమదుఃఖ సుఖం యం ధీరం పురుషం ఏతే న వ్యధయంతి సహ అమృతత్వాయ కల్పతే. అంటే ఓ పురుషశ్రేష్ఠుడా అర్జున, ఏ ధైర్యవంతుడైన వ్యక్తి సుఖదుఖాల్ని సమానంగా చూస్తాడో, అంటే విషయేంద్రియ సంయోగాలు ఎవరినైతే వ్యాకులపరచవో అతడు మోక్షానికి యోగ్యుడవుతాడు అని భావం. ఇంతకుముందు కృష్ణుడు సుఖదుఖాలు, శీతోష్ణాలు మొదలైన ద్వంద్వాల్ని పట్టించుకోకు, వాటిని సహించు అని చెప్పాడు కదా. అలా సమానంగా చూసే వ్యక్తే మోక్షార్హుడని ఇక్కడ స్పష్టపరిచాడు. అజ్ఞానయోగాత్ పరమాత్మనస్తవ హ్యనాత్మబంధ తతయేవ సంసృతి. అంటే అజ్ఞానం వల్ల అనాత్మబంధము, అనాత్మబంధం వల్ల సంసారము కలుగుతాయి. ఆ సంఘాలన్నింటినీ వదిలి బంధాన్ని విడగొట్టుకోవడానికే మోక్షమని పేరు. మోక్షం అనే పదానికి విడుదల, విముక్తి అని అర్థం. మాయారహితమైన బుద్ధి కలవాడు పట్టుదలతో, వివేకంతో తనని తాను అంటే తన అంతఃకరణాన్ని స్వాధీనం చేసుకుని శరీరం నిలిచి ఉండడానికి మాత్రమే కావలసిన ఆహారం మొదలైనవి తప్ప మిగతా విషయాల్ని అంటే ఆశ, ద్వేషం మొదలైన వాటిని అన్నిటినీ వదిలేసి తన మాటని, శరీరాన్ని, మనస్సుని తన స్వాధీనంలోకి తెచ్చుకున్నవాడు ఇంకా ఇహలోక భోగాల మీద కానీ పరలోక సుఖాల మీద కానీ ఆసక్తి లేనివాడు, బలం, అహంకారం, కోపం మొదలైన నీచమైన గుణాల్ని విడిచిపెట్టినవాడు, స్వాభిమానం లేనివాడు అంటే తనపైన తనకి అభిమానం లేనివాడు, ఇంకా తాను వైరాగ్యం మొదలైన గుణాల్ని సంపాదించాను అనే గర్వం లేనివాడు, పరమోపశాంతి అంటే సుఖదుఖాల పట్ల సమానమైన బుద్ధి కలవాడు, అటువంటి వాడు మాత్రమే బ్రహ్మైక్యాన్ని పొందడానికి తగినవాడవుతాడు. ధర్మం, అర్థం, కామం, మోక్షం అనేవి పురుషార్థాలు. ఇందులో చివరిదైన మోక్షం అనే పురుషార్థం నివృత్తి మార్గయాత్ర చేసేవారికి ముఖ్యం. మానవ జన్మ కలిగినదే మోక్ష సాధన కోసం. ప్రతి ప్రాణి చివరి గమ్యము కూడా మోక్షమే. అందుకే అర్జునుడికి కృష్ణుడు మోక్షం కోసం పనులు చేయమని పరోక్షంగా చెప్పాడు. ద్వంద్వాల్ని పట్టించుకోవద్దని చెప్పాడు. ఇంకా 16వ శ్లోకం. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః త్వనయోస్తత్వదర్శిభిః. అసతః భావః న విద్యతే తు సతః అభావః న విద్యతే అనయోః ఉభయోః అపి అంతః తత్వదర్శిభిః దృష్టః. అంటే అసత్తు అనేదానికి ఉనికే లేదు, సత్ అనేదానికి ఉనికి లేకుండా ఉండదు. ఈ విధంగా ఈ రెండింటి వాస్తవ స్వరూపాన్ని తత్వజ్ఞాని అయిన వాడు మాత్రమే తెలుసుకుంటాడు. అంటే లేని వస్తువుకి ఉనికి లేదు, ఉన్న వస్తువుకి ఉనికి లేకుండా పోదు. ఆత్మ సత్ అని, అనాత్మ అయిన దేహం అసత్ అని తత్వవేత్తలు మాత్రమే గ్రహిస్తారు. సత్యం ఇలా సులభమైనదైనా గ్రహించేవారు కొంతమంది మాత్రమే ఉంటారు. వీరినే తత్వవేత్తలు అంటారు అని భావం. ఉపక్రమం అంటే మొదలు అని అర్థం. ఉపసంహారం అంటే తుది అనే అర్థం. ఉపక్రమ ఉపసంహారబద్ధమైనది ఈ బాహ్య ప్రపంచం. ఉపక్రమ ఉపసంహారాలతో బంధింపబడనిది చైతన్యం ఒక్కటే. ఈ చైతన్యాన్నే మనం బ్రహ్మ, పరబ్రహ్మ అని వ్యవహరిస్తాం. ఆ పరబ్రహ్మం ఒకటే అయినా స్వశక్తిని ఉపయోగించి ఈ ప్రపంచరూపంగా మారి అనేకంగా మార్పు చెందింది. సదేవ సౌమ్యేదమగ్ర ఆసీత్ ఏకమేవాద్వితీయం అంటే రెండవదేదీ కనిపించకుండా ఒకటిగా ఉన్న దానికి ఉపనిషత్తులలో సత్ అని పేరు. తనలో ఇముడి ఉన్న ఐశ్వర్యశక్తిని ఉపయోగించుకుని ఆ ఒక్కటిగా ఉన్నది సచ్చిదానందమూర్తిగా మార్పు చెందింది. ఆ సచ్చిదానందమూర్తికే సగుణ బ్రహ్మ అని పేరు. అక్కడి నుంచి గుణాలు వెలువడ్డాయి. శక్తులు ఆ వ్యక్తమూర్తికి వచ్చాయి. అవ్యక్తము త్రిగుణాత్మకము అయిన మాయ వల్లనే కదా ఈ జగత్తంతా సృష్టించబడుతోంది. ఈ మాయ ఇటువంటి స్వభావం కలదని చెప్పడానికి కూడా సాధ్యం కాదు. అది సత్ కాదు, అసత్ కాదు, రెండూ కలిసినది కాదు, చిత్ కాదు, అచిత్ కాదు, అలాగే రెండూ కలిసినది కాదు, శరీరం ఉన్నది కాదు, లేనిది కాదు, ఈ రెండూ కలిసినది కూడా కాదు. ఇది మహాద్భుతమైనది, మాటలతో తెలియజేయడానికి అసాధ్యమైనది. ఆ పరమపురుషుని శక్తి ఇలాగా అద్భుతమైన గుణాలు కలది. ఇంకా సత్ కానిది అసత్, అనేకమైన రూపాలతో ఉండి అంతటా నిండినది అసత్. సత్ కూడా అంతటా నిండి ఉన్నదే, కానీ అది అవ్యక్తం, ఇది వ్యక్తం. పెద్ద అగ్నిజ్వాల నుంచి చిన్న చిన్న విస్ఫులింగాలు వెలువడి ప్రకాశించినట్లన్నమాట. అయితే అగ్నిశక్తే ఆ విస్ఫులింగాలకి అంటే ఆ అంశాలకి కూడా ఉంది కదా, కానీ వాటి శక్తి పరిమితంగా ఉంటుంది. ఎప్పుడైతే ఆ విస్ఫులింగం తిరిగి పెద్ద అగ్నిలో చేరుతుందో అప్పుడు అపరిమితమైన శక్తిని కలిగి ఉంటుంది. అంటే ఆ పెద్ద అగ్నికి ఈ చిన్న విస్ఫులింగానికి అప్పుడు తేడా ఉండదు కదా. అలాగా కృష్ణుడు ఇక్కడ అసత్తుకి ఉనికే లేదని ఎందుకన్నాడంటే, సత్ లేకపోతే అసత్ ఏది, ఎక్కడుంటుంది? ఉండనే ఉండదు కదా. సత్తులోనే అసత్ ఉనికి ఉన్నప్పుడు, సత్ వల్లనే అసత్ వ్యక్తమవుతున్నప్పుడు అసత్ ఉనికి లేనిదే కదా అవుతుంది. ఆ పరమాత్మ నుండి అంశలుగా విడిపోయిన మనం మొదట ఉనికి లేని వాళ్ళమే. ఆ పరమాత్మే ఉనికిగా కలవాళ్ళం, ఆ పరమాత్మలోనే ఉన్నవాళ్ళం. మనం పరమాత్మ అంశలుగా మనమే గుర్తించాల్సి ఉంది. అలా పరమాత్మని జీవాత్మని గురించిన జ్ఞానం కలిగిన తత్వాన్ని తెలిసి దర్శించిన వారికి తామెవరమనే వివరం ఉంటుంది. అనుభవాల కోసం ఆ పరమాత్మ నుండి అంశగా విడిపోయిన విషయాన్ని గుర్తించిన వారే ఇహలోకంలో తాము వచ్చిన పనిని పూర్తి చేసుకుని తిరిగి తిన్నగా ఆ పరమాత్మలో ఐక్యం కాగలరు. అది తెలియని వారు ఇహంలో ఇంకా అనేక అనుభవాల్ని అనుకున్నవి అక్కరలేనివి కూడా పొందుతూ దారి తెన్ను తెలియక సుఖదుఖాది ద్వంద్వాలకి లోనవుతూ వాటిలోనే కూరుకుపోతారు. అందుకే కృష్ణుడు పరోక్షంగా అర్జునుణ్ణి తానెవరైనది గ్రహించమంటున్నాడు, గుర్తు తెచ్చుకోమంటున్నాడు. ఎందుకంటే అర్జునుడు కూడా తన నుండి వెలువడినవాడే కదా. నారాయణుడే నరనారాయణులనే రెండు రూపాలతో బదరికావనంలో తపస్సు చేశాడు. ఆ నరనారాయణులే ఇప్పటి అర్జున శ్రీకృష్ణులు. శ్రీకృష్ణుడికి తానెవరో తెలుసు, అర్జునుడికి తెలియదు, ఇంకా తెలుసుకోలేదు. తెలుసుకుంటే అర్జునుడికి ఆ దుఃఖం ఉండదని కృష్ణుడికి తెలుసు. అందుకే తత్వవేత్తవి అవమన్నాడు అర్జునుణ్ణి. మనం కూడా కనీస ప్రయత్నం చేయాలి మనమెవరో తెలుసుకోవడానికి. అర్జునుడి పక్కన సత్ చిదానందుడైన ఆ శ్రీకృష్ణుడు ఉన్నాడు తెలపడానికి, అర్జునుడు తెలుసుకోవడానికి కూడా. మనకెవరున్నారు అని అనుకోవద్దు, మనకెవరున్నారు అని అనుకోవద్దు. సాక్షాత్తు ఆ పరమాత్మ ప్రసాదించిన గీత ఉంది కదా. ఆ కృష్ణుణ్ణి గురువుగా, స్నేహితుడిగా, తండ్రిగా, బంధువుగా ఇలా తలుస్తూ భగవద్గీతని అర్థం చేసుకుంటూ కొంచెమైనా పాటించడానికి ప్రయత్నిస్తే చాలు. ఆ ప్రయత్నంలో మనమెవరమో తప్పకుండా తెలుస్తుంది. ఆ శ్రీకృష్ణ పరమాత్మ తెలియచెప్తాడు. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవదేవ అంటూ ఆ దేవదేవుణ్ణి శరణు వేడి మన ప్రయత్నంగా మనం చేద్దాం. ఆ తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నంలో ముందడుగు వేద్దాం. తర్వాతి భాగంలో మరికొన్ని భగవద్గీత శ్లోకాల్ని చెప్పుకుందాం. హరి ఓం.